అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారాయణల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్గశీర్ష మాసం వచ్చేసింది. కార్తీక మాసం తర్వాత వచ్చేదే మార్గశీర్ష. కృష్ణ పరమాత్మకి ఎంతో ఇష్టమైన మాసం. మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః అని చెప్పి అంటారు. మరి శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైనటువంటి మార్గశీర్ష మాసం లక్ష్మీదేవికి చాలా ఇష్టమే కదా. అలాంటి మార్గశీర్ష మాసంలో ఐశ్వర్యం కావాలి అనుకునేవారు, అంటే ఐశ్వర్య ప్రాప్తిని కలిగించేటటువంటి మార్గశీర్ష గురువారాలు గనక అమ్మవారిని భక్తితో పూజించినట్లయితే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఐశ్వర్యం అంటే మనం ఎప్పుడూ కూడా కేవలం డబ్బే అని అనుకోకూడదు. అన్ని రకాల ఐశ్వర్యాలు వస్తాయి. ఈ మాసంలో వచ్చే గురువారాలన్నీ కూడా అమ్మవారిని పూజిస్తారు. ఎటు చూసినా నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే అంటూ ఎంతో శ్రావ్యంగా వినిపిస్తూ ఉంటాయి, నయనానందకరం చేస్తూ ఉంటాయి. మరి మార్గశీర్ష మాసంలో 4 గురువారాలే వస్తాయి. కానీ ఐశ్వర్యాన్ని మార్గశీర్ష గురువార వ్రతం మాత్రం 5 వారాలు చేసుకోవాలి. చాలామంది, అది చాలామంది కాదు, ఒకళ్ళిద్దరు వీడియోలో చూసాను 4 వారాలే అని చెప్పారు. నాకు తెలిసి 4 వారాలు కాదు, 5 వారాలు. కానీ ఈ మాసంలో మరి 4 గురువారాలే కదా వస్తాయి. 5వ గురువారం ఏం తీసుకోవాలి అంటే పుష్యమాసంలో వచ్చే మొట్టమొదటి గురువారాన్ని కూడా కలుపుకొని చేసుకోవాలి. ఈ 5 గురువారాలు అన్నమాట. మనం ప్రతి పూజ మనం ఎలాగైతే చేస్తున్నామో, మీకు వరలక్ష్మి వ్రత పూజ తెలుసు కదా, అది ఎలా చేస్తున్నామో అలాగే చేస్తాం. కాకపోతే ఎక్కువగా లక్ష్మీ అష్టోత్తరం కానీ, లక్ష్మీ అష్టకం కానీ, లక్ష్మీ సహస్రనామావళి కానీ, లక్ష్మీ హృదయ స్తోత్రం కానీ చదువుకుంటారు. లేకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను ఆ రోజు ఏం చదువుకోవాలి అన్నది. ఆ దాంతో పాటు మీకు ఇంతకు ముందు ఒక వీడియోలో సువర్ణ వృద్ధిం కురుమే గృహే శ్రీః, కళ్యాణ వృద్ధిం కురుమే గృహే శ్రీః, సౌభాగ్య వృద్ధిం కురుమే గృహే శ్రీః, విభూతి వృద్ధిం కురుమే గృహే శ్రీః అన్న 4 లైన్ల మాత్రం లక్ష్మీ హృదయంలో ఉందే చెప్పాను కదా. అది చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకోండి. లేకపోతే మనకి సర్వమంగళ మాంగళ్యే అని మనకు ఆ శ్లోకం అంతా వచ్చు, దాంతోనైనా కుంకుమ పూజ చేసుకోండి. ముఖ్యంగా లక్ష్మీ హృదయంలో ఉన్నటువంటి ఆ 4 లైన్లు పట్టుకుని దాంతో వీలైనన్ని సార్లు, మీరు కౌంట్ చేయకండి, పావు గంట, 10 నిమిషాలు, 5 నిమిషాలు ఎంతో కొంత టైం పెట్టుకోండి. ఆ టైంలో మీరు ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు. అప్పుడు మన దృష్టి సంఖ్య మీద ఉండకుండా అమ్మవారి యొక్క పాదాల మీద ఉంటుందన్నమాట. ఆ రకంగా మీరు ప్రయత్నం చేయండి. ఇక ఈ మార్గశీర్ష గురువారాలులో కదంబ పువ్వులు మీకు అనుకూలంగా చామంతి పూలు కానీ కదంబ పూలు కానీ దొరికితే తెచ్చుకోండి, లేకపోతే వాటి కోసం పరుగులు తీయద్దు. అలాగే పువ్వులు కూడా కోసుకునేటప్పుడు రోడ్డు మీద ఉన్న పువ్వులు, పక్కింటి వాళ్ళ పువ్వులు, ఎదురింటి వాళ్ళ పువ్వులు కొయ్యకండి. ఒకవేళ కోసుకోవాల్సి వస్తే వాళ్ళ పర్మిషన్ తీసుకుని కోసుకోండి. కానీ రోడ్డు మీద ఉన్న చెట్లలో ఉన్నటువంటి పువ్వులతో మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ పూజ చేయకండి. ఎందుకంటే దారిపోయే వాళ్ళందరూ కూడా ఆ మొక్కల దగ్గరే మూత్ర విసర్జన చేసేస్తున్నారు. అందుకని మనకు తెలిసి తెలియకుండా పాపాలు మూట కట్టుకోవడం ఎందుకు? అందుకని ఆ పువ్వులు వదిలేసేయండి. మీకు దగ్గరలో మీ ఇంట్లో ఉన్న పువ్వులతో వాడుకోండి. అవసరమైతే కొనుక్కొని తెచ్చుకోండి స్తోమత ఉంటే. ఇక ఈ పూజని ఎలా చెయ్యాలి అంటే, మనం ఇప్పటిదాకా తెల్లవారుజామునే లేచాం కదా కార్తీక మాసంలో, అలాగే పొద్దున్నే లేస్తాం. గురువారమే కదా, వారానికి ఒకసారే కాబట్టి ఇబ్బందే ఉండదు మీకు. ప్రతిరోజు చేయవలసింది కాదు కాబట్టి వారానికి ఒకరోజే. ఆ ఒక్కరోజు కూడా సూర్యోదయానికి పూర్వమే లేచి చక్కగా ఇళ్ళవి శుభ్రపరచుకొని, దేవుడి గది కూడా శుభ్రపరచుకుని, అక్కడ మనం ఏం చేస్తామంటే చక్కగా బియ్య పిండితో ముగ్గు వేసి ముందు గణపతి ఆరాధన చేసి, అమ్మవారి లక్ష్మీదేవి యొక్క చిత్రపటం కానీ విగ్రహం కానీ ఉంటుంది కదా, దానికి మీరు ఏం చెయ్యాలనుకుంటే అది షోడశోపచారాలు నిత్య పూజలో మీరు ఎలా చేశారో ఈ రోజు దాకా, అంటే కార్తీక మాసం దాకా మీరు ఎలాగైతే చేశారో అలాగే. కాకపోతే ఇక్కడ అక్కడ కార్తీక దామోదర దేవత ప్రీత్యర్థం అన్నాము, ఇక్కడ మార్గశీర్ష లక్ష్మీదేవి ప్రీత్యర్థం అని చదువుతాం, అంతే తేడా. మిగతా పూజాది కార్యక్రమాలన్నీ ఒకటే. ధూపదీప నైవేద్యాలు పెడతాం. కాకపోతే అండి, ఇలా ధూపదీప నైవేద్యాలు పెట్టాక ఆ రోజు మాత్రం ఖచ్చితంగా ఇంట్లో గుగ్గులం యొక్క ధూపం వేయండి. సాంబ్రాణి ధూపం ఇల్లంతా వేయండి. ఓం శ్రీ మహాలక్ష్మీ చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అన్న మహాలక్ష్మీదేవి యొక్క గాయత్రి మంత్రాన్ని కూడా యథాశక్తి జపించండి. 3 సార్లు, 9 సార్లు, 11 సార్లు మీ ఇష్టం. లేకపోతే మహాదేవ్యే చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అలా అయినా చదువుకోవచ్చు, ఇలా అయినా చదువుకోవచ్చు. వస్తే కనుక నోటికి వస్తే కనుక సిద్ధలక్ష్మి కవచం ఉంటుంది, మహాలక్ష్మీదేవి కవచం ఉంటుంది, లక్ష్మీ హృదయ స్తోత్రం ఉంటుంది, ఏదైనా సరే కనకధారా స్తోత్రం కూడా చదువుకోవచ్చు. లక్ష్మీదేవికి రిలేటెడ్గా ఉన్న ఏదైనా సరే చదువుకుంటే అమ్మవారికి గంధం కూడా సమర్పించండి, అమ్మవారు చాలా పొంగిపోతారు. కాబట్టి ఈ రకంగా మనం 4 గురువారాలు మార్గశీర్ష మాసంలోను, 5వ గురువారం పుష్యమాసంలో వచ్చే మొట్టమొదటి గురువారం. ఈ మార్గశీర్ష వ్రతంలో మనం 5 గురువారాలలో 5 ప్రత్యేకమైనటువంటి నైవేద్యాలు పెడతాం. మొట్టమొదటి గురువారం నాడు పులగం నైవేద్యంగా పెడతారు. రెండో గురువారం నాడు అట్లు కానీ తిమ్మనం అంటారు. తిమ్మనం ఆ పదార్థం కూడా నేను చెప్తాను, వీలైతే తిమ్మనం ఎలా చేస్తారు అన్నది డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఆ రెండో నైవేద్యంగా పెడతారు. మూడో గురువారం అప్పాలు పరమాన్నం నైవేద్యంగా పెడతారు. నాలుగో గురువారం చిత్రాన్నము గారెలు నైవేద్యంగా పెడతారు. ఇక ఆఖరి గురువారం ఐదో గురువారం అమ్మవారికి పూర్ణం బూరెలు నైవేద్యంగా పెడతారు. మనసులో భక్తి విశ్వాసము ఉండాలి, నమ్మి చెయ్యండి, అమ్మ చక్కగా దగ్గరికి తీసుకుంటారు. అలాగే మీకు సక్సెస్ సాధించాక చెప్పండి, తప్పితే ఈ లోపల మాత్రం చేసినట్లుగా ఎవరికి కూడా ఎక్స్పోజ్ చేసుకోకండి. ఈ రకంగా మార్గశీర్ష గురువారం వ్రతం చేయండి. ఇంకా
ఈ మార్గశీర్ష వ్రతంలో మనం ఆచరించే నియమాలు కూడా ఉన్నాయి. నియమనిష్టలు చాలా కీలకం. తలకి నూనె రాసుకోకూడదు. తలస్నానం చేసేటప్పుడేమో షాంపూ పెట్టుకోకూడదు. మామూలుగా తల మించి పోసేసుకోవాలంతే. చిక్కు తీసుకోకూడదు, నూనె రాసుకోకూడదు, దువ్వెనతో దువ్వుకోకూడదు. తర్వాత నోట్లో ఏమీ వేసుకోకూడదు, ఉపవాసం చెయ్యాలి. అంత నియమాలు ఉన్నాయన్నమాట ఈ మార్గశీర్ష వ్రతంలో. ఎవరితోటి దెబ్బలాడకూడదు, అబద్ధాలు ఆడకూడదు, అందరితోటి కూడా మంచిగానే ఉండాలి, సౌమ్యంగానే మాట్లాడాలి. లక్ష్మీదేవికి సువాసన అంటే చాలా ఇష్టం. పరిమళభరితమైనటువంటి సుగంధ వచ్చేటటువంటి అగరబత్తి, సాంబ్రాణి ధూపం, అత్తరు, సెంటు ఇలాంటివి ఆ రోజు ఇంట్లో వస్తూ ఉండాలన్నమాట. అంతటి వాసన ఉండాలి. అలాగే సుగంధభరితమైనటువంటి పుష్పాలు వీటిని ఎక్కువ వాడాలి. సువాసన ఎక్కడుంటే అక్కడ అమ్మవారు వస్తారు. అందుకని ఖచ్చితంగా ఆ రోజు సుగంధభరితమైనటువంటి ధూపం వేయాలి. ఇలా నియమాలు పాటించి శ్రద్ధగా గనక చేసినట్లయితే ఐశ్వర్యలక్ష్మి ఇంట్లో కురుస్తూనే ఉంటుంది. మనల్ని లేమి నుంచి బయటపడేసి మనకి ఎటువంటి కష్టము రాకుండా చూసుకుంటారు అమ్మవారు. నియమాలన్నీ ఖచ్చితంగా పాటించాలి.
శీర్ష వ్రతానికి సంబంధించిన కథ ఏంటంటే, పూర్వం కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉన్నారు. తనకి సుశీల అని చెప్పి ఒక కూతురుంది. కానీ సుశీల పుట్టాక బ్రాహ్మణుని యొక్క భార్య గతించింది. సరే, ద్వితీయ వివాహం చేసుకున్నారు. ఆవిడకి కూడా, సవతి తల్లికి కూడా ఒక పాప పుట్టిందనమాట. పుడితే కానీ ఈ సుశీలని సరిగ్గా చూసేది కాదు తల్లి. ఎంతసేపు తన పిల్లని ఇచ్చి ఎత్తుకుని ఆడించమని చెప్పి చెప్తూ చిన్న బెల్లం ముక్క ఇచ్చేదనమాట. కానీ ఈవిడ మాత్రం ఏం చేసేది, ఇంట్లో మార్గశీర్ష వ్రతం చేస్తూ ఉండేది. ఆ సవతి తల్లి ప్రతిరోజు మార్గశీర్ష వ్రతం చేస్తూ ఉండడాన్ని చూసి సుశీల కూడా ఏం చేసింది అంటే, మట్టితోటి ఒక విగ్రహాన్ని తయారు చేసుకొని లక్ష్మీదేవి విగ్రహాన్ని ఆ అమ్మ ఎలా చేస్తుందో చూసి అలాగే తను కూడా చేస్తూ చిన్న బెల్లం ముక్క పెట్టింది కదా, ఆ బెల్లం ముక్కనే అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి అంటే మట్టితో చేసుకున్నటువంటి అమ్మవారి విగ్రహానికే నైవేద్యం పెడుతూ అలా కాలక్షేపం చేసింది. క్రమంగా సుశీల వివాహం చేసుకునే వయస్సు వచ్చింది. వివాహం చేసి అత్తవారింటికి పంపేశారు. ఆ అమ్మాయి ఏం చేసింది, వెళ్తూ వెళ్తూ ఇన్నాళ్ళు తాను మట్టి విగ్రహాన్నే కదా కొలిచింది, ఆ లక్ష్మీదేవిని తనతో పాటు తీసుకెళ్ళిపోయింది. ఎప్పుడైతే తనతో పాటు లక్ష్మీదేవిని తీసుకువెళ్ళిపోయిందో వెంటనే పుట్టింటి వారు కాస్త నిరుపేదలైపోయారు. అత్తింటి వారికి ఐశ్వర్యం కలిసి వచ్చింది. వెంటనే అదే పుట్టింటి వారు ఇన్ని రకాలైనటువంటి బాధలు పడుతూ ఉన్నారు. అత్తింట్లో సుశీల చాలా ఆనందంగా ఉంది కదా. ఈ పినతల్లి ఏం చేస్తుంది, సవితల్లి తనకి ఉన్నటువంటి పిల్లల్లో ఒక కొడుకుని, తన కొడుకుని పంపించి అక్క దగ్గరికి వెళ్ళి కాస్త ధనం ఏమన్నా పట్టుకురా, మనకి ఇక్కడ గడవట్లేదు కదా అని చెప్పి పంపిస్తుంది. పంపిస్తే సరేనని చెప్పి పిల్లాడు ఏం చేస్తాడు, అక్క ఉన్న ఊరు వెళ్ళి, అంటే సుశీల ఉన్న ఊరు వెళ్ళి అక్కకి వాళ్ళ పరిస్థితిని అంతా చెప్తాడు. పిల్లవాడు కదా, చేతికి డబ్బులు ఇస్తే ఎక్కడ పాడేసుకుంటాడోనని చెప్పి ఒక కర్రలో, కర్ర అంతా తొలిచేసి మధ్యలో ఖాళీగా ఉంటుంది కదా గొట్టం, దాని నిండా వరహాలు నింపి ఆ కర్రకి మామూలుగా మూతి బిగించి మామూలు కర్ర ఇచ్చినట్టుగా ఇచ్చి పంపిస్తుంది. కర్ర ఇచ్చేసే పిన్నికి అని. పిల్లవాడు కర్రతో ఆడుకుంటూ ఆడుకుంటూ తిరిగాడు. ఆ అడవి గుండా కదా వెళ్ళాలి. వెళ్తూ వెళ్తూ దారిలో కర్ర ఎక్కడ వదిలేసి ఆ కర్ర కాస్త ఎవరో పట్టుకుపోయారు. పిల్లాడు ఇంటికి వెళ్తాడు. అదేంటి ఏమీ తీసుకురాకుండా వచ్చాడు కొడుకు అని చెప్పి చూస్తాడనమాట. మళ్ళీ రెండోసారి వెళ్ళి మళ్ళీ ఏదన్నా పట్టుకురా అని చెప్పి మళ్ళీ పంపిస్తుంది. సరే, కొంతకాలం తర్వాత సుశీల అడుగుతుందనమాట, ఎలా ఉంది పరిస్థితి ఏంటంటే, ఈ మాకు దరిద్రం ఏం తీరలేదు అంటే, అదేంటి నేను ఇచ్చిన కర్ర ఏం చేసావంటే కర్ర ఎవరో ఎత్తుకుపోయారు అని చెప్తాడు. ఈసారి ఏం చేస్తుందంటే ఒక కొత్త చెప్పుల జత కొనిపించి తెప్పించి ఆ వంత లోపలంతా డొల్ల చేసేసి దాంట్లో వరహాలన్నీ నింపి ఇస్తుంది. తినేం చేస్తాడు, దారిలో వెళ్తూ వెళ్తూ ఎక్కడో నిద్ర వస్తుంది. ఈ చెప్పుల జతని తల కింద పెట్టుకుని నిద్రపోతాడు. మెలకు వచ్చాక లేచి వచ్చేస్తాడు, చెప్పుల జత మర్చిపోతాడు అనమాట. ఆ రకంగా కూడా రెండోసారి కూడా అక్క చేసిన సహాయాన్ని పొందలేకపోతారు. వీళ్ళు మాత్రం దరిద్రం అనుభవిస్తూనే ఉంటారు. అదేంటి మనకి ఏంటి ఎన్నిసార్లు అక్క సహాయం చేసినా ఆ సహాయం అందాక రావట్లేదు అని చెప్పి బాధపడి తల్లి ఏం చేస్తుందంటే మూడోసారి మళ్ళీ పంపుతుంది అనమాట. ఈసారి అయినా నువ్వు జాగ్రత్తగా అక్క ఏది ఇస్తే అది జాగ్రత్తగా పట్టుకురా అని. సరే అక్క దగ్గరికి వెళ్తాడు తమ్ముడు. వెళ్తే విషయం అంతా కనుక్కుంటుంది సుశీల. ఇప్పటికి కూడా వాళ్ళ పరిస్థితిలో ఏ మార్పు లేదని చెప్పి గ్రహించి వెంటనే ఒక గుమ్మడి పండుని తెప్పించి ఆ గుమ్మడి పండు లోపలి భాగాన్ని అంతటిని తీసేసి గుమ్మడి పండు నిండా కూడా వరహాలు దాంట్లో నింపి ఆ గుమ్మడి పండుని ఇచ్చి పంపిస్తుంది. ఈసారి నువ్వు జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి ఇచ్చేసిరా, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి రకరకాల జాగ్రత్తలు చెప్తుంది సుశీల. నడుచుకుంటూ వస్తుంటే ఒక అడవి మార్గం గుండా సాయం సంధ్య అయింది. సరే సంధ్య వార్చుకుందామని చెప్పి గుమ్మడి పండుని అక్కడ పెట్టి సంధ్య వార్చుకుని బయటకు వచ్చి చూసేసరికి ఈ లోపల ఎవరో బాటసారి గుమ్మడికాయ చాలా బాగుందని చెప్పి తీసుకుని వెళ్ళిపోయాడు అనమాట. ఆ రకంగా మూడోసారి కూడా గుమ్మడి పండుని కూడా పోగొట్టుకున్నాడు. సరే 3 సార్లు ఇలా జరిగింది ఏంటని చెప్పి బాధపడుతుంది తల్లి. కొడుకు జరిగిందంతా చెప్తాడు కదా, మరి ఈసారి అలా కాదు, మీరు ఇంటి దగ్గరే ఉండండి నేను వెళ్తాను అని చెప్పి తల్లి ఏం చేసింది, పిల్లల్ని ఇంటి దగ్గరే వదిలేసి తాను ఆ సుశీల ఇంటికి బయలుదేరి వెళ్ళిందనమాట. తల్లి ఎలాగో వచ్చింది కదా, అమ్మా అయితే మార్గశీర్ష లక్ష్మీవారం వ్రతం చేసుకుందాము, ఆ వ్రతం చేసుకుంటే ఐశ్వర్యానికి ఏ లోటు ఉండదు, నువ్వు నోట్లో ఏమీ వేసుకోకు, అసలు ఏమీ తినకూడదు, ఉపవాసం ఉండాలి, కాబట్టి నువ్వు నోట్లో ఏమీ వేసుకోకు అంటే ఆ తల్లి అంటుంది, నేను ఏదైనా చిన్నపిల్లనేంటి ఎందుకు వేసుకుంటాను, అస్సలు వేసుకోను అని చెప్పి తల్లి చెప్పింది. ఆ రోజు వీళ్ళు మార్గశీర్ష వ్రతం చెయ్యాలని చెప్పి సంకల్పించుకున్నారు. ఈ లోపల పాపం పిల్లలకి చద్దన్నాలు కదా, అప్పుడు చద్దన్నాలు కలిపి పెడుతూ గమ్మున ఏం చేసిందంటే ఒక ముద్ద నోట్లో వేసేసింది. ఈ లోపల సుశీల వచ్చి, దా అమ్మ పద మనం వ్రతం చేసుకుందాం, నువ్వు తొందరగా స్నానం చేయి అంటుంది. ఇప్పుడు తల్లి చెప్తుంది, అయ్యో నేను మర్చిపోయి ఆ చద్దన్నం ముద్ద తినేసాను అని. ఇంకా ఆ లక్షవారం తల్లికి అవకాశం లేదు, కూతురు మాత్రమే వ్రతం చేసుకుంది. సరే నెక్స్ట్ గురువారం అయినా చేసుకుందాం అని చెప్పి తర్వాత గురువారం నాడు ప్రయత్నం చేస్తుంటే పిల్లలకు నూనె రాస్తూ రాస్తూ ఆ చేతను రాసేసుకుంది. ఇంకా ఆ వారం కూడా పనిచేయలేదు. ఆ రెండో గురువారం కూడా కూతురే చేసుకుంది, తల్లి చేసుకోలేకపోయింది అనమాట. ఆ మూడో వారం ఏం చేసింది, ఈసారైనా జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి ఎన్నో జాగ్రత్తలు చెప్తుంది కూతురు. చెప్తే అలాగే అంటుంది. పిల్లలకు దూతూ దూతూ తను కూడా మర్చిపోయి తల చిక్కు తీసేసుకుని దువ్వేసుకుంది. ఆ వారం కూడా పనిచేయలేదు. ఇక నాలుగో వారం ఎలాగైనా అమ్మ చేత ఈ వ్రతం చేయించాలి అని చెప్పి కంకణం కట్టుకుందనమాట కూతురు. కనీసం ఒక వారం అయినా చేయించాలి. నాలుగో వారం ఏం చేసింది, ఇంకెలా కాదు తల్లిని వదిలేస్తుంటే ఏదో ఒక పని చేసేస్తుందని చెప్పి తల్లిని తీసుకుని ఒక గోతులో కూర్చోబెడుతుంది అనమాట. గోతులో కూర్చోబెట్టి అంటే తల తల ఎంతవరకు గొయ్యిలో కప్పెట్టేసి <laughs> కూర్చోబెడుతుంది. కూర్చోబెట్టి సరే పనంతా అయిపోయాక నేనే అమ్మని తీసుకెళ్ళి చక్కగా స్నానం చేయించి వ్రతం చేయిద్దాము అని అనుకుంది. అనుకుని సరే తన పనులన్నీ అయ్యాక వస్తుంది తల్లి దగ్గరికి. వచ్చి దా అమ్మ స్నానం చేయిస్తాను రా అమ్మ అంటే, ఆగు ఆగు పిల్లలు అరటిపండు తిన్నారు, తిని అరటితోలు తీసుకొచ్చి నేను పడున్న గొయ్యి దగ్గరికే విసిరారు, నాకేమీ తోచక దగ్గరలో ఉంది కదా అని చెప్పి నోటితో తీసేసుకుని తినేసానే అని చెప్తుంది. అలాగా 4 వారాలు కూడా తల్లికి చేసుకోవడం అవ్వలేదు, కూతురు మాత్రమే చేసుకుంది. ఇక ఐదో వారం ఆఖరి గురువారం అయినా సరే తల్లి చేత ఎలాగన్నా ఈ వ్రతం చేయించాలని చెప్పి అనుకుని తల్లిని తన కొంగుకే మూడేసేసుకుని కూడా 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 తిప్పుకోవడం మొదలుపెట్టింది. ఆఖరి గురువారం నాడు అమ్మ చేత స్నానం చేయించి ఎలాగన్నా మొత్తం పూర్ణం బూరెలు కదా మరి ఐదో వారం నైవేద్యం పెట్టాల్సింది, అమ్మ చేత ఈ వ్రతం చేయించి పూర్ణం బూరెలు నైవేద్యం పెట్టించాలని చెప్పి అనుకుంది సుశీల. ఐదో వారం మాత్రం ఏ ఆటంకాలు లేకుండా ఈసారి ఏం చేసింది, తల్లి చేత కూడా వ్రతం చేయించి పూర్ణం బూరెలు నైవేద్యం పెట్టించింది. పెట్టిస్తే అమ్మవారు దూరంగా వెళ్ళిపోతుంది. ఏమ్మా అంత దూరంగా వెళ్ళిపోతున్నావు, వ్రతం సరిగ్గానే కదా చేసింది అంటే, కాదు కాదు, నువ్వు పెళ్లికి ముందు నువ్వు వ్రతం చేసుకుంటూ ఉంటే, నువ్వు నైవేద్యం పెడుతూ ఉంటే మార్గశీర్ష వ్రతం నాడు నీ తల్లి నిన్ను చీపురుతో కొట్టింది, అందుకే నేను వెళ్ళిపోతున్నాను అంటుంది. అంటే లేదు లేదు క్షమించమ్మా, నా తల్లిని క్షమించు, ఇంకెప్పుడు అలాంటి పనులు చేయొద్దు, నువ్వు కరుణ చూపించు నా తల్లి మీద అని పాపం సుశీల ప్రార్థిస్తే, సరే మళ్ళీ ఈ 5 వారాలు మళ్ళీ చేయమని చెప్పు అంటే మళ్ళీ వచ్చే సంవత్సరానికి అనమాట. 5 వారాలు మళ్ళీ చేయమని చెప్పు, మళ్ళీ చేయమని చెప్తే అప్పుడు నేను కరుణిస్తాను, కటాక్షిస్తాను అని చెప్పి అదృశ్యమైపోతుంది. అలాగే మళ్ళీ వచ్చే ఏడు మార్గశీర్ష మాసంలో వచ్చేటటువంటి ఈ గురువారాలన్నీ కూడా మొదటి రోజేమో పులగం నైవేద్యం, రెండో రోజేమో అట్లు తిమ్మనం, మూడో వారం అప్పాలు పరమాన్నం, నాలుగో వారం చిత్రాన్నము గారెలు, పుష్యమాసంలో వచ్చే ఆఖరి వారం ఐదో వారం ఏం చేసిందంటే పుష్యమాసంలో వచ్చే మొదటి వారాన్నే ఈ మార్గశీర్ష వ్రత ఐదో వారం గురువార వ్రతం కింద తీసుకుందామని చెప్పాం కదా. ఐదో వారం పూర్ణం బూరెలు నైవేద్యంగా పెట్టి అమ్మవారిని ప్రసన్నం చేసుకుంటే ఇంకా అంతటితో వాళ్ళ దరిద్రం తీరిపోయింది. అంతా చదివి ఆ కథ అక్షతలు నెత్తి మీద వేసుకున్నారు. అప్పటి నుంచి కూడా ప్రతి మార్గశీర్ష మాసంలోనూ కూడా 5 గురువారాలు యథాశక్తి లక్ష్మీదేవిని పూజించి ఆ ప్రత్యేక నైవేద్యాలు తయారు చేసి అమ్మవారిని కొలుస్తూ ఉండడం ఆనవాయితీ అయ్యింది. ఈ వ్రతం చేసుకున్న వాళ్ళు ఏమవుతుందంటే అంత్యంలో విష్ణులోకానికి కూడా వెళ్తారు. వ్రత కథలో చెప్పుకోవడం లోపం అయితే ఉండొచ్చేమో కానీ వ్రతం చేయడంలో మాత్రం ఎటువంటి లోపము రాకూడదు. నియమాలు ఖచ్చితంగా పాటించి తీరవలసిందే. ఎలాగైతే చెప్పారో అలాగే పాటించి తీరాలి. ఇప్పుడు చెప్పుకున్నటువంటి కథ చెప్పుకోవాలి, అక్షింతలు వేసుకోవాలి, అబద్ధాలు ఆడ్డాలు, ఇలా ఈ నియమాలన్నీ పాటించి మార్గశీర్ష వ్రతాన్ని ఆచరించి అందరము కూడా ఐశ్వర్య లక్ష్మీ కటాక్షం కోసం ప్రార్థిస్తూ అమ్మవారి యొక్క కటాక్షం అందరికీ ప్రాప్తించాలని మనస్ఫూర్తిగా ఎవ్వరింట్లోనూ కూడా లేమి అన్నది ఉండకూడదని చెప్పి కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.